బాబా, నేను వచ్చేసి మయన్మార్ దేశంలో ఒక పేదరికంలో ఉన్న ఏరియాలో ఉన్నాను.
Là-bas.
ఉన్నారు కదా ఏరియా ఏ విధంగా ఉందో ఇక్కడ మొత్తం కూడా ఇదంతా కూడా స్లమ్ ఏరియానే. రైల్వే ట్రాక్ని ఆనుకొని ఉందన్నమాట. ఎలా ఉంటున్నారో ఏంటో ఏం అర్థం అవట్లే నాకు. చాలా కష్టంతో కూడుకున్న జీవితాలండి. మయన్మార్ దేశం అంటే మన పక్కనే ఆనుకొని ఉన్న దేశం, ఎలా ఉంటుందా ఏంటో అని ఇలా ఉంది. ఇంత మారుమూల ప్రాంతంలో కూడా ఒక చిన్న హోటల్ లాంటిది ఉంది. అసలు ఎలా వర్కౌట్ అవుతుందో ఏంటో వీళ్ళకి. అసలు రోడ్లు చూడండి ఇక్కడ ఏ విధంగా ఉన్నాయో, మరీ దారుణంగా అయితే ఉన్నాయి.
ကိုစားလို့ရပါတယ်
మింగ్లాబా.
Là-bas.
This is India.
Yes sir, అవును yes sir, I'm from India.
India. Yes.
What is this?
What is this? This is fun.
Paan. Oh nice nice. సున్నం రాసి చేస్తున్నారనమాట. Okay, how much brother?
两那样。
Two hundred. Okay, రెండు వందల మయన్మార్ రూపాయలు అంటే నాలుగు రూపాయలు ఒక pan curry. You want to try?
Ah, let's try. Is the thing you spit red color?
Yes, red colour.
Red? Oh, <laughs> okay. I'll try.
You want to try?
Oh, let's try.
Give me one. Come on brother.
Ça va. It's already filming. Un, un snack traditionnel.
Just yeah yeah, but don't eat, just like like a chewing gum.
Okay. Mm.
నాలుగు రూపాయలు. వనకం వనకం.
Tamil Telugu.
Telugu Telugu,
Ah, Telugu. Ah.
Only Tamil.
Only Tamil.
Okay, ఇక్కడ నాకు వింతగా అనిపించింది ఏంటంటే దోసకాయ ప్లస్ బెండకాయ. బెండకాయ అయితే ఒకటి ట్రై చేస్తా. వన్. ఓకే, దీన్ని సాస్లో ముంచుకొని తినడమేనా? Like this.
Hi. <laughs> Yes.
တိုင်းပေါ်တင်ပေးသားမှာနာမည်ကြီးပါအောင်ရဦးဖြည်းဖြည်းပြောပါနဲ့ဟိုကလည်း
ఇది టమాటో సాసు, ఇది బెండకాయ లేడీ ఫింగరు. దీంట్లో ముంచుకొని తింటే ఎలా ఉంటుంది చెప్పండి? అలాగే ఉంది, పచ్చిగా ఉంది కానీ కొంచెం కష్టమే తిన్నాం. ఎలా తింటున్నారో ఏంటో.
No, no, it's free.
Why వాళ్ళు డబ్బులు ఏం వద్దన్నారు, నాకు అదే ఆశ్చర్యంగా ఉంది.
Free, free.
సో అయినా కానీ ఇలా పెద్ద మనుషులకి మనకి ఒక వెయ్యి ఇచ్చేసి వెళ్ళిపోదాం. Okay bye.
No, it's free. No, no.
It's okay for your hearts, your heart very big, that's why.
Okay.
Okay మింగ్లాబా, bye bye.
Hi. Thank you. မင်္ဂ လာ ပါ Bye bye.
Your your so cute.
Bye.
<laughs> Okay bye bye.
Bye bye.